హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అత్తయ్య అయితే పచ్చడి పెట్టబోతుందండి, మామిడికాయ పచ్చడి. ఎట్లా పెట్టిస్తే ఏంటో చూపిస్తాం మీకు కూడా, చూసేయండి. మధ్యలో బుడ్డది కూడా ఎంట్రీ ఇస్తుంది. పచ్చడి అయ్యమ్మ మనవరాలు కలిసి పచ్చడి తయారు చేస్తున్నారు, చూపిస్తా, చూసేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చూసిన ప్రతి ఒక్కరు చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. అమ్మో సౌండ్ తగ్గిమని భరత్ని, సౌండ్ తగ్గిమని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
సౌండ్ తగ్గిమని చెప్పండి.
మా సౌండ్ అంటే చెప్పు, సౌండ్ అంటే చెప్పు. మామిడికాయ పచ్చడి
తిరక్కో, ఒక దగ్గర కూర్చో. వద్దులే, నేను పట్టుకుంటాను, నువ్వు కూర్చో. వెళ్ళి అక్కడ నేను నీడ పడుతుంది, పక్క జరుగు. కూర్చొని చెప్పు. అక్కడ మా అమ్మ ఏమేమి వేస్తుంది అందులో. కూర్చో, అక్కడ కూర్చో, అక్కడ కూర్చో, మంచి డబ్బా దగ్గర కూర్చో.
ఇక్కడ
ఇంకా అక్కడ కూర్చో, ఇటు ఇటు కూర్చో అమ్మా, అంత మూలకెందుకు? కూర్చో. చెప్పు ఏమేస్తుందో చెప్పు. ఫస్ట్ ఏం వేసుకోవాలో?
కలిపేసేద్దాం.
ఫస్ట్ ఫస్ట్ ఏం వేసింది?
ఫస్ట్ అయితే మామిడికాయ ముక్కలు, తర్వాత ఏమో ఇదేమో వెల్లుల్లి, కళ్ళు కల్లుపేమో గ్లాస్లో పోసుకొని నిండా పట్టేనట్టు పోసుకోవాలి.
మామిడికాయలు, వెల్లుల్లి. నెక్స్ట్ ఏంటి?
ఉప్పు గ్లాస్
నువ్వు గ్లాస్ వేసేద్దాం. కల్లుప్పు,
సాల్ట్.
సాల్ట్. నెక్స్ట్ ఏంటి
మిక్సీ,
చెప్పు.
కారం, కారం వేసేద్దాం. కారం వేసేద్దాం. Mixie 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 చేసేద్దాం. ఇది మామూలు ఇది వెనుక పెడతాను మళ్ళీ. నూరు ఉడిపోతుంది నాకైతే.
నెక్స్ట్ ఏంటమ్ము?
నెక్స్ట్ డబ్బాలో పెట్టుకో.
నెక్స్ట్ డబ్బాలో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఆగండి, మళ్ళీ వస్తాం. చాయ్ చాయ్ రమాని ముక్కలు పోసే ఇంకో రౌండ్, సెకండ్ రౌండ్. మనము మామిడికాయ ముక్కలు వేసేసుకున్నాం, ఎల్లిపాయ వేసేసుకున్నాం, ఎల్లిపాయ కారం మిక్సీ చేసి వేసేసుకున్నాం,
ఎల్లిపాయ మెంతి పసుపు
మెంతి పసుపు వేసేసుకున్నాం,
నూనె డబ్బా.
నూనె వేసేసుకుందాం. నూనె అయితే వేసేసుకున్నాం. Mixie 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 mixie. ఈ కలిపేశాక ఈ కొన్ని వేసుకోవాలి డబ్బాలు. కారం కొంచెం వేసుకోవాలి, ఒక గ్లాస్ కారం వేసుకోవాలి. ఒక గ్లాస్ కారం వేసేద్దాం. ఉప్పు వేసేద్దాం. Mixie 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 mixie.
ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం మామిడికాయ ముక్కలు ఆ బకెట్లో వేసేసుకుందాం.
భర్త సౌండ్ తగ్గి భర్తు
అవునయ్యి వేస్తా కదా, డబ్బాలోకి వేసేసుకుందాం.
జరుగు పక్కకి,
అన్నం కలుపుకుంటామని
మామిడికాయ ముక్కలు రెండు మూడు నూనె పోసుకున్నంత వరకు.
అది ఉన్నాయి, రేపు పోతాం.
ఇదా మనం ఇప్పుడు ఎంత పెట్టుకున్నాం?
మూత పెట్టి దీనికి
పక్క జరుగు. వెల్లుల్లి రెబ్బలు,
వెల్లుల్లి ఎప్పుడు వేసేసుకుందాం. కొంచెం పైకి అలంత పసుపు వేసేసుకుందాం.
ఇంకో రిబ్బన్ పడుతుంది దీంట్లో. మూత ఇది.
మెంతి పసుపు అమ్మ అది. దాని మూత ఇచ్చేసి పెట్టేసి. అదిగో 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 మూత.
మెంతి పండు వేసేసుకుందాం.
ఆహా అది అదిగో అమ్మో మూతి అమ్మో, బకెట్ బకెట్ మూతి. నువ్వు లే పక్కకి జరుగు.
ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం పక్కన పెడతాం.
నెక్స్ట్ నీకు ఫేవరెట్
అండ్ అన్నం వేసేసుకుందాం.
అన్నం
వేయమ్మా.
నేనా?
పచ్చడి పెట్టడం అయితే అయిపోయిందండి. పచ్చడి పెట్టేశాక ఆ బేషన్ ఉంటుంది కదండి, దాంట్లో దాంట్లో అన్నం ఉంటుంది కదా, వేడి వేడి అన్నం, అది వేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. ఎప్పుడు పచ్చడి పెట్టినా కూడా ఇట్లా కల్పించుకుంటాం మా అత్తయ్యతో మేము, పిల్లలు, బావ, మేమందరం తింటామండి. ఇష్టం అందరికీ. ఎప్పుడు ఎన్ని కూరలు ఉన్నా సరే ఇది పచ్చడి పెడుతుంటే కంపల్సరీ ఇది కలుపుకొని తినాల్సిందే. చాలా బాగుంటుందండి టేస్ట్. దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంక బుడ్డదానికి పెట్టి నేను కూడా తినేస్తానండి. దానికి పెడితే సూపర్ ఉందని చెప్తుంది. ఇప్పుడైతే నేను కూడా తింటున్నాను. చాలా బాగుంటుందండి వేడివేడి అన్నం చక్కగా కలుపుకుంటే, కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం మామిడికాయ ముక్క, సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది. వీడియోని అయితే చిన్న లైక్ కొట్టేసండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని చూసినట్లయితే ప్లీజ్ చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.